Bhuvanagiri జిల్లా కేంద్రంలో మెప్మా ఆధ్వర్యంలో మహిళా సంఘాలకు మూడు కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో మెప్మా ఆధ్వర్యంలో మహిళా సంఘాలకు సుమారు మూడు కోట్ల వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాలనలోనే భువనగిరి నియోజకవర్గంలో శ్రీనిధి ద్వారా మహిళా సంఘాలకు నలభై మూడు కోట్ల ఎనభై ఒక్క లక్షలు అందజేశామన్నారు. ఇందిరమ్మ ఇండ్లు, మహాలక్ష్మి, ఉచిత బస్సు, ఉచిత కరెంటు అందజేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రెసిడెంట్, ముఖ్య నాయకులు, కార్యకర్తలు.
మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఈరోజు మాకు జర పొదువైంది. మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా అందరు రావడం, కలవడం, ఆ ఫోన్ల కార్యక్రమం కానీ ఇంటి దగ్గరకు వచ్చి కలిసే వాళ్ళ వల్ల కొంత ఆలస్యమైంది. ఈరోజు శ్రవణ నక్షత్రం, అట్లనే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయానికి పోయి ఆ స్వామి దర్శనం చేసుకొని కూడా రావడం వల్ల మళ్ళీ ఇంకా కొంత ఆలస్యమైంది. ఏదేమైనా ఇక్కడ రాగానే చూస్తే ఏదో నాలుగైదు వందల మంది మహిళలు ఉంటారనుకున్నాం మా అక్క చెల్లెళ్ళు. మరి ఈరోజు చూస్తే మొత్తం భువనగిరి మహిళలంతా కూడా ఇక్కడనే విచ్చేసి ఉన్నట్టున్నారు. ఈరోజు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే. ఇంతమంది భువనగిరి యావత్ మహిళలు ఇక్కడికి విచ్చేసిండ్రు. మరి ఈ మహిళా సంఘాలు దాదాపు పదకొండు వందల డెబ్బై మహిళా సంఘాలకు సంబంధించిన సభ్యులందరూ కూడా, ముఖ్యులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం ఏదైతుందో వడ్డీ లేని రుణాల కార్యక్రమానికి మీరందరూ కూడా తరలి రావడం మరొక్కసారి మీ అందరు కూడా చెప్తున్నా. మీరు ఒక్కటి గుర్తుంచుకోవాలి, మహిళా సంఘ సభ్యులందరికీ, మా అక్క చెల్లెళ్ళందరికీ, ఇక్కడికి రాని వాళ్ళకు కూడా చెప్తున్నాం, ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము మీరు రెండేళ్ల కింద ఒక మార్పు కోరుకొని మార్పు తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన, ఇందిరమ్మ పాలన తీసుకొచ్చి అక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయినాక మన మంత్రివర్గ సంఘం అంతా కేబినెట్ సహచరులు కలిసి ఈ రోజు చేసే ప్రతి కార్యక్రమం, మేము ఎమ్మెల్యేలను కానీ ఈరోజు చేసే ప్రతి కార్యక్రమం ప్రజల వద్దకే, మీ వద్దకే వచ్చి చేరవేసే కార్యక్రమం చేస్తుంది. అంటే ఇది ప్రజా పాలన అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మీ ఆశలకు తగ్గట్టు, మీ ఆశయాలకు తగ్గట్టు ప్రతి కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది. ఆ కార్యక్రమం కూడా మీకు నచ్చినట్టుగా మీ దగ్గరికే వచ్చి ఆ కార్యక్రమం చేస్తున్నాం. సన్న బియ్యం కార్యక్రమం వస్తే అందరిని పిలుచుకొని గొప్పగా ఒక పండుగ వాతావరణంలో చేస్తున్నాం. ఏ కార్యక్రమం చేసినా మీ దగ్గరికే వచ్చి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి మీరు కోరి ఏ కోరిన ఈ ప్రభుత్వం ఈ రెండేళ్ల మీరు కోరిన విధంగా మార్పు ఉన్నదా లేదా అని సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాం, మహిళా సంఘ సభ్యులను, గత పదేళ్ల ప్రభుత్వం కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పావుల వడ్డీకి మహిళా సంఘాలకు రుణాలు ఇచ్చేది, అవునా కదా? పావుల వడ్డీకి ఇస్తే కేసీఆర్ వచ్చినాక ఆ పావుల వడ్డీ కూడా మర్చిపోయాడు. మధ్యలో పదిహేను పావుల వడ్డీ వచ్చిందా మనకు? అంటే రూపాయి వడ్డీ ఉంటే బ్యాంకులు ఇస్తే పావుల వడ్డీ అంటే బారాన ప్రభుత్వము వాపసు ఇవ్వాలి మనకు. మహిళా సంఘ సభ్యులకు మీ అకౌంట్లలో బారాన వచ్చి పడితే రూపాయల బారాన ఇస్తే పావుల వడ్డీ మీకు పడుతుంది. పావుల వడ్డీ అంటే అది. ఒక నిమిషం అమ్మా, మన ప్రభుత్వం వచ్చినాక అసలు పావుల వడ్డీ కూడా లేదు, వడ్డీ అనేది లేదు మా మహిళలకు, మా అక్క చెల్లెళ్ళకు అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాం. చెప్పినవా లేదా? మరి ఆ చెప్పినట్టుగా ఈ రోజు ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటూ ఇక్కడ భువనగిరి మున్సిపాలిటీలో ఒక్క భువనగిరి మున్సిపాలిటీలోనే మూడు కోట్ల రూపాయలు, రెండు రెండు కోట్ల ఎంత ఉందండి అమౌంట్? తొంభై తొమ్మిది లక్షల రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల అరవై ఒక్క వేలు అంటే ఏదో ముప్పై వేలు తక్కువ ఉన్నాయి, ఇరవై తొమ్మిది వేలు తక్కువ, మూడు కోట్ల రూపాయలు ఈ రోజు వడ్డీ లేని రుణాల కింద మీకు ఏదైతే మిత్తి ఉందో మీ అకౌంట్లలో పడే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం నాడు చెప్పింది, ఈరోజు చేస్తున్నామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆ చెక్కులు తీసుకోవడానికి మీ అకౌంట్లలో వేయడానికి ఈ రోజు ఈ యొక్క మీటింగ్ అని కూడా చెప్తున్నాం. మీ అందరితోటి మాట్లాడి మీ వద్దకే మేము వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ఇక్కడికి వచ్చినామని చెప్తున్నాం. నాడు పదేళ్ళు వాళ్ళు మర్చిపోయారు, పావుల వడ్డీ మర్చిపోయారు. మీరు బ్యాంక్ ఇంట్రెస్ట్ కడితే నాడు కాంగ్రెస్ ఇచ్చేది మర్చిపోయి మరి వాళ్ళు ఇయ్యలే. ఈరోజు ఆ పావుల వడ్డీ కూడా లేదు, మొత్తం రుణమాఫీ, మొత్తము వడ్డీ లేని రుణాల కింద మీకు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుందంటే ఇది గొప్ప విషయంగా భావించాలి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన కార్యక్రమం ఏది కూడా మిస్ చేయలే, ఏది ఒకటి వదిలిపెట్టలే. మీ మహిళలకైతే ముఖ్యంగా మా అక్క చెల్లెలకైతే అసలే వదిలిపెట్టలే. ఖచ్చితంగా మహిళలే ముందు వరుసలో ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. మీకు సంబంధించిన ప్రతి కార్యక్రమం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితోటి ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని మేము ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ఈ పావుల వడ్డీ కాదు, అసలు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం. వడ్డీ ఈ రుణాలు కూడా మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. గత సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో నలభై కోట్ల రుణాలు ఒక్క భువనగిరి మహిళా సంఘాలకే ఇవ్వడం జరిగింది, ఒక్క భువనగిరి మున్సిపాలిటీలోనే. అవును కదా కమిషనర్ గారు? నలభై మూడు కోట్ల రూపాయలు ఇచ్చింది. ఆ నలభై మూడు కోట్లకు కూడా మిత్తి ఉండదు. మీరు ఆర్థికంగా ఎదగాలి, మీరు మీరు వ్యాపారాలు మంచిగా చేసుకోవాలి. ఇంతకుముందు మా మా సోదరి చెప్తుండే, ఏం పేరు మన వరమ్మ చెప్తుండే, మరి మేము పనిచేస్తున్నాము, ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది, మేము కుట్టు మిషన్లు పెట్టుకుంటున్నాం, మేము మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టుకుంటున్నాం, మేము పెట్రోల్ బంకులు నడపడానికి ప్రభుత్వం ఆస్కారం ఇస్తుంది, గ్యాస్ స్టేషన్లు కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ పది మందికి మేము ఇంకా ఉద్యోగాలు కూడా ఇచ్చే స్థాయికి ఎదుగుతున్నామని మా వరమ్మ ఇప్పుడు చెప్పిందంటే ఇది ఇది కాంగ్రెస్ చేస్తున్న కార్యక్రమం. మహిళలను ఆర్థిక ఆర్థికంగా స్వతంత్రంగా ఎదగాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు చేయూత ఇస్తున్నదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారు అంటున్నారు, కోటి మందిని కోటీశ్వరులను చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి ఈరోజు కింద వడ్డీ లేని రుణాల కింద వాళ్ళకు వడ్డీ కింద ఏదైతే సబ్సిడీ ఇస్తామో మూడు కోట్ల రూపాయలు ఒక భువనగిరి మున్సిపాలిటీలో ఇవ్వడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. గత ప్రభుత్వము పదేళ్ల పాటు అంతకుముందు కాంగ్రెస్ పావుల వడ్డీకి ఇచ్చేది, గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వము ఆ పావుల వడ్డీ కూడా ఎగ్గొట్టింది. ఈ రోజు మళ్ళా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలనలో పావుల వడ్డీ కాదు, అసలు వడ్డీనే లేకుండా మేము ఇస్తామన్నాం రుణాలు. ఈ సంవత్సరంలోనే నలభై మూడు కోట్ల రూపాయలు భువనగిరి మున్సిపాలిటీ ఇచ్చినాం. దాని కింద ఈరోజు మూడు కోట్ల రూపాయలు వడ్డీ కింద ఆ సబ్సిడీ అంటే వడ్డీ లేని రుణం కాబట్టి ఆ వడ్డీ ఏదైతే ఉందో అది వాపసు వాళ్ళ అకౌంట్లకు చేరవేయడం జరిగింది. మహిళా సంఘాలకు పదకొండు వందల అరవై మహిళా సంఘాలకు భువనగిరి మున్సిపాలిటీలోనే ఇది చాలా గొప్ప విషయం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చెప్తే అది చేస్తుంది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.